నిర్లక్ష్యంగా ఒక సీసీటీవీ లేదు, ఒక సెక్యూరిటీ లేదు, ఒక గార్డు లేడు. రెండు వందల ఎనభై ఐదు విటెక్స్ ప్రైమ్ నిజాంపేట్ ఒక్క సెక్యూరిటీ లేకుండా మూడున్నర సంవత్సరం పిల్లోడు సార్ ఆడుకుంటాడని పంపించాను సార్ పెద్ద ఆయనతో, మా నాయన మా నాన్నతో. ఎలాంటి నిర్లక్ష్యం ఉన్నా మీరు సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారయ్యా? ఏం చేస్తున్నారు సార్? కేసులు పెడతామంటే ధైర్యం సరిపోవట్లేదు సార్.
జరిగి ఇరవై రోజులు అవుతుందండి, ఎవరు కూడా న్యాయం చేయట్లేదండి.
గుండె చచ్చిపోయింది.
జరిగి ఇరవై రోజులు అవుతుంది సార్.
ఎవరి కోసం ఇంట్లో కూర్చొని ఆడవాళ్ళు మీరు మైకులు కెమెరాలు పెట్టడం కాదు, సిగ్గుండాలి సార్, నాకుండాలి సార్ ఫస్ట్ హైదరాబాద్ లో నివసించడానికి. దేనికోసం పోరాడుతున్నారు సార్ మీరు అందరూ? పార్కును వెంటనే అభివృద్ధి చేయాలి, పార్కు మాకు కావాలి, రోడ్డు కావాలని అడుగుతున్నారు. స్విమ్మింగ్ పూల్ లో చచ్చిపోయిన పిల్లోడికి న్యాయం చెయ్యండి అయ్యా. బ్యాగులు వేసుకొని కోట్ల ఎమ్మడబడి తిరుగుతున్నామయ్యా. మా వయసు ఇరవై ఎనిమిది ఏళ్ళయ్యా, మా వయసు ఇరవై ఎనిమిది ఏళ్ళు,
ఒక్కగానొక్క కొడుకు అండి మాకు, ఒక్కగానొక్క కొడుకు, ఎవరు న్యాయం చేయట్లేదండి. పోలీసులు కూడా కేసు పెట్టామండి, వాళ్ళు ప్ర- ప్రసాదిస్తున్నారు కానీ చాలా లేట్ చేస్తున్నారు సార్.
మా మా వయసు ఇరవై ఎనిమిది. మీలో ఎంత మంది పెద్దోళ్ళు ఉన్నారయ్యా?
ఇ- ఇంత చిన్న బాబు అండి, మూడు సంవత్సరాల బాబు.
చిన్న పిల్లోడు చేతుల్లో పెట్టుకొని పెంచాము, ఇలాంటిది జరగకూడదనే పెంచాము సార్.
ఇచ్చాం సార్.
చిన్న పిల్లోడు సార్, ఏడుపు రావట్లేదు సార్. ఏడ్చే సిచ్యువేషన్ కాదు ఇది, ఏడ్చే సిచ్యువేషన్ కాదు అది, ఏడ్చే సిచ్యువేషన్ కాదు సార్ అది. ఏం చేయమంటారు నన్ను?
మేడం మేడం ఒకసారి అసలు ఏం జరిగింది ఏం జరిగింది ఒకసారి మాట్లాడండి.
మాట్లాడండి సార్, మీడియా వాళ్ళతో నేను మాట్లాడను, నేను మాట్లా ఆ రోజు మీడియా వాళ్ళందరూ తల్లిదండ్రుల నిర్లక్ష్యం అని ఎందుకు రాశారు? తల్లి లేదు తండ్రి లేడు చనిపోయినప్పుడు మీరు ఎలా రాస్తారు? మీరు ఎలా రాస్తారు తల్లిదండ్రుల నిర్లక్ష్యం అని? తప్పు కదా. మీ అందరినీ నేను అడిగేది ఒకటే, because మీరు రెస్పాన్సిబిలిటీ కాదు, మీరు న్యూస్ కోసం ఏదైనా పబ్లిష్ చేస్తారు, తర్వాత వెళ్ళి మీకు కావాల్సిన కంటెంట్ క్రాప్ చేసుకుంటారు, అదే పోస్ట్ చేస్తారు.
పబ్లిష్ చేసిన వాళ్ళు ఎవరో తెలుసా మీకు? ఛానల్ పేరు ఐడియా ఉందా?
సార్ ఛానల్ పేరు చెప్పాల్సిన అవసరం నాకేంటి?
ఛానల్
నువ్వు ఆ రోజు వచ్చి అడిగావా నీ బిడ్డ ఎక్కడ చచ్చిపోయాడు నేనున్నాను నీకని అడిగావా?
సార్ ఇందులో ఉన్న ఛానల్ ఇందులో ఉన్న ఛానల్ ఏదైనా ఉందా మీరు ఆ రోజు కవర్ చేసిన వాళ్ళు?
కాదు సార్, మీరు ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీ ఛానల్ కోసం మీరు ఫైట్ చేస్తున్నారు, అది తప్పు సార్.
ఈ ఛానల్ కోసం వచ్చారు
సార్
ఛానల్ ఛానల్ కోసం
ఇక్కడికి.
ఛానల్ కోసం మీరు ఫైట్ చేయకూడదు.
సార్ ఒక్కొక్క సార్ సార్
ఛానల్ కోసం కాదండి మేము
కెమెరాలు పెట్టిన ఎవరు కూడా ఛానల్
ఒ- ఒక్కొక్క చ- ఒక్కొక్క
ఒకసారి మేము ఏమంటామంటే అసలు
కోసం ఫైట్ చేయకూడదు.
ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కలాగా చాలా అంటే రాంగ్ ప్రొటెక్ట్ చేస్తున్నారు సార్.
ఏమంటామంటే ఏదంటే మేము ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కూడా
వద్దు, మీ పేరు చెప్పం, మీరు చెప్తారా పేరు?
ఒ- ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కలాగా రాంగ్ ప్రొటెక్ట్ చేస్తున్నారు సార్.
పోస్ట్ చేసినప్పుడు మీరు చెప్తారా పోస్ట్?
బిడ్డ చనిపోయి ఇంత చిన్న బిడ్డ, three and three point three years వాడు స్విమ్మింగ్ పూల్ అంత దారుణంగా ఒక ఫెన్సింగ్ లేకుండా, ఒక గేట్ లేకుండా, ఒక గార్డ్ లేకుండా, సీసీటీవీ ఫుటేజ్ అది వర్క్ అవ్వట్లేదు అంటున్నారు.
తప్పు సార్, వీటి కోసం కాదు సార్ మీరు పోరాడాల్సింది.
అసలు వర్క్ అవుతుంది అంత పెద్ద సీసీ అంత పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో సీసీటీవీ ఫుటేజ్ ఎట్లా వర్క్ అవ్వదు సార్?
వదిలేయండి ఒక్క నిమిషం సార్.
ఎందుకు దాస్తారు సార్ చెప్పండి సార్.
ఈ కెమెరాలు పెట్టిన వాళ్ళందరూ కంటెంట్ క్రాప్ చేయకుండా న్యాయం చేయండి అయ్యా.
ఇంత చిన్న పిల్లోడిని ఎలా ఇర- ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది సార్, ట్వంటీ ఫైవ్ డేస్. తల్లి మేము చచ్చిపోవాలనుకుంటున్నాము, న్యాయస్థానం ద్వారా పోరాడాలనుకుంటున్నాం సార్.
అయిపోయింది, ఏడుపులు అయిపోయినాయి, ఏడుపులు అయిపోయినాయి.
మాకు న్యాయం చేయండి సార్.
ఏమంటున్నారు పోలీసులు? ఏమంటున్నారు
ఏమో సార్, మాకే అప్డేట్లు రావట్లేదు.
బ్రదర్? ఏమంటున్నారు?
వద్దండి ప్లీజ్.
పిఎస్ఓ కంప్లైంట్ ఏం చెప్పారు వాళ్ళు?
ఛార్జ్ షీట్ చేస్తామంటున్నారు సార్.
సార్.
కొద్దిగా త్వరపడి వాళ్ళని కోర్టు ద్వారా వాళ్ళకి తగిన శిక్ష పడాలి సార్, వాళ్ళకందరికీ తగిన శిక్ష పడాలి సార్ వాళ్ళందరికీ.
చేస్తున్నారు సార్, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసే బాధ్యత ప్రకారం పోలీసులు, వాళ్ళు పోలీసులు మంచివాళ్ళు సార్, మా కోసం వాళ్ళు స్టాండ్ తీసుకున్నారు సార్. ఎందుకంటే అన్యాయము ఎటుందో వాళ్ళకి తెలుసు. పోలీసులు వాళ్ళ వృత్తిని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు సార్. వాళ్ళకు మేము రక్తం ఇవ్వమన్నా ప్రాణాలు ఇవ్వని ఇస్తాం సార్. పోలీసులు ఈ రోజు వరకు మాకు నిలబడి ఉన్నారు. అన్యాయం జరిగింది, మీ తప్పుంది, బిడ్డ చచ్చిపోవడానికి కారణం సెక్యూరిటీ వాళ్ళు. నా బిడ్డను వదిలేను సార్. తల్లివి నువ్వేం చేస్తున్నావు అని ఎవరైనా అడిగితే తల్లిని ఎప్పుడు ఒళ్ళోనే పెట్టుకున్నానయ్యా.
ఒక ఫుడ్ ప్రిపేర్ చేద్దామని అమ్మాయి ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది సార్ పిల్లాడి కోసం.
ఆ ఒక్క విషయంలో రెండే రెండు నిమిషాల్లో పిల్లోడు కోసం ఫుడ్ తయారు చేద్దాం, ఆకలేస్తుందని నేను వదిలాను సార్. రండి, ఇంకా మైకులు రండి అయ్యా.
ఉండు ప్రతి ఉండు
ఎందుకు సార్ కంటెంట్ కోసం మీరు ఇంత తపన పడుతున్నారు?
సార్. ఒక చిన్న పిల్లాడు చచ్చిపోయాడు ఒక స్విమ్మింగ్ పూల్లో నిర్లక్ష్యం వల్ల.
తప్పు కదా సార్. తల్లి లేదు, చనిపోయినప్పుడు ఆ ప్లేస్ లో తల్లి
ఇలాంటి నిర్లక్ష్యం ఎప్పటికీ జరగకూడదని ఏదైనా మీరు మాట్లాడాలనుకుంటే చెప్పండి సార్.
అది మీ వాయిస్
లేదు,
మీరు వాదించి చెప్పండి
తీసుకునేది అందుకు కదా,
తండ్రి లేడు
సార్, అంతేగాని రాంగ్గా
మీ వాయిస్ మీ వాయిస్
మీరు మీ
పొట్రైట్ అనేది
తీసుకునేందుకు.
ఇక్కడున్న
లేదు లేదు,
చేయకండి సార్. దయచేసి రాంగ్గా పొట్రైట్
ఇక్కడున్న ఎవరు కూడా ఇక్కడున్న
మీరు క్లియర్ గా
చేయకండి సార్.
ఇక్కడున్న ఎవరు కూడా
మేము
మీరు క్లియర్ గా ఒకసారి
మీరేదో మీ
సార్.
మాట్లాడండి, అసలు
తల్లిదండ్రుల నిర్లక్ష్యం అని కానీ
పోలీసులు సార్,
ఏంటి ఏంటి అనేది క్లియర్ గా మాట్లాడండి.
ఎక్కడ కానీ చెప్పలేదు. ఇక్కడున్న వాళ్ళు మీరు మీకు
పోలీసులది ఎలాంటి నిర్లక్ష్యము లేదు. వాళ్ళు మా వైపే నిలబడి ఉన్నారు.
అదే సార్,
మేము ఈ రోజు కూడా
జరిగినటువంటి మీ తల్లి యొక్క ఆవేదన తెలుసుకోవడానికే
పోలీసులు కూడా ఏంటంటే కొద్దిగా మాకు సహాయపడుతున్నారు సార్.
పోలీసులు మా కోసమే ఉన్నారు సార్.
కానీ ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల తర్వాత కూడా వాళ్ళు స్పీడప్ చేస్తే ఇంకా వాళ్ళు పనిష్మెంట్ అనేది వాళ్ళ ద్వారా రావాలి
వాళ్ళు ఏ రోజుకైనా మా కోసమే ఉంటారు సార్.
సార్ మేము ఏమంటున్నామంటే మీకు జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడడానికి మేమందరం కూడా ముందుకు వచ్చినాం.
సార్. అది సార్. అవును అవును సార్,
ఇక్కడ ఉన్న ఏ ఒక్క
అంటే ఎవరు అలా
కరెక్టే సార్.
ఛానల్ కూడా మీరు తల్లిదండ్రుల నిర్లక్ష్యం అని చెప్పి ఇక్కడ ఉన్న ఏ ఒక్కరు కూడా అనలేదు.
ఎవరు అలా మీకు అగెనెస్ట్ చూపించారని అందరూ చూపించారు అనుకోవద్దు కదా. ఫస్ట్ ఒకసారి చెప్పండి, మీరు మాట్లాడండి,
ఏడోటం అనవసరం అన్నా,
ఉమ్.
చెప్పండి
ఈ సిచ్యు ఆ ఏడోటం అంతా
మేము ఏంటంటే
బ్రదర్, మీరు మాట్లాడండి, మీరు
అయిపోయింది.
ఉమ్.
మాట్లాడండి ఒకసారి క్లియర్ కట్ గా
యా సార్ ప్లీజ్, because ఇక్కడ నేను కన్వే చేయాల్సింది యాజ్ ఎ మదర్ గా నేను కన్వే చేయాలి.
కాదు సార్, చెప్పాము ఇప్పుడు చెప్పాల్సిన చెప్పాము, ఆల్రెడీ కేసు ఫైల్ చేసాం.
చెప్పండి.
ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు తల్లి లేదు, తండ్రి లేడు, తీసుకెళ్లిన తాత లేడు, సెక్యూరిటీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? సెక్యూరిటీ వాడు కూడా లేడనుకో.
ఒక ఒక గేట్ ఒక గేట్ లేదు, ఒక ఫెన్సింగ్ లేదండి.
మానిటరింగ్ టీమ్ ఏం చేస్తుంది?
ఒక గేట్ లేదు, ఒక ఫెన్సింగ్ లేదు, ఒక లాక్ లేదు, ఒక గార్డు కూడా లేడండి.
నేనేమంటానంటే అక్కడ వినండి, అక్కడ సెక్యూరిటీ సిస్టమ్ వాళ్ళని మేము ఎవరిని నిందించట్లేదు, కానీ మీరు తీసుకోవాల్సిన బాధ్యత మీరు తీసుకోలేదు. నేను మీరు చంపారని నేను అనట్లేదు, మీరు పెట్టాల్సిన బాధ్యత మీది.
చిన్న పిల్లాడి విషయంలో పెట్టలేదండి వాళ్ళు ఏ విషయంలో కూడా.
వాళ్ళు మా బాబు చచ్చిపోయాడనే కాదు, ఇంకొక బాబు చచ్చిపోవడని రూల్ ఏంటి? గేటెడ్ కమ్యూనిటీ కట్టారు, మీరు దానిలో ఉంటున్నారని నా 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 మ్యాటర్ కాదు అది. నేను నా బిడ్డ చచ్చిపోయాడని వదిలేసే టైప్ కాదు. ఏడోటాలు అయిపోయింది, న్యాయం జరగాలి ఇక్కడ. ఎవడు చచ్చిపోయాడు? నా కొడుకు చచ్చిపోయాడు, కన్న తల్లి నేను. చచ్చిపోయిన క్షణంలో తల్లి తండ్రి లేకపోతే న్యూస్ రిపోర్టర్స్ అందరూ తల్లి తండ్రి నిర్లక్ష్యం రాస్తారా? ఏ జరిగింది అక్కడ? వర్టెక్స్ ప్రైమ్ లో జరిగింది. గేటెడ్ కమ్యూనిటీ అని తెలీదా? సెక్యూరిటీ ఉండాలని తెలీదా? ఏమైంది సెక్యూరిటీ? ఆ మాట రాయడం రాదా మీకు? మైకులు పెడుతున్నారు, కెమెరాలు పెడుతున్నారు.
మినిమం ఒక ఫెన్సింగ్ కానీ ఏదైనా ఒక గేట్ కానీ ఉంటే పిల్లాడి ఎలా ఉంటాడు కదండి.
సార్ సార్ జరిగిపోయింది జరిగిపోయిందిలే అనుకునే టైప్ కాదు నేను.
ఒకవేళ మనము
వదిలేది లేదు.
అక్కడ మెయిన్ సీసీటీవీ ఫుటేజ్ అనేది వాళ్ళు అసలుకి మనకి చూపించట్లేదు సార్. ఏదైనా అడిగితే not working అని చెప్తున్నారు సార్ చాలా రోజుల నుంచి.
మీరు మీరు ఎందుకు తెచ్చారు పిల్లల్ని ఇక్కడికని అడుగుతున్నారు సార్.
కానీ అది మెయిన్ సీసీటీవీ ఫుటేజ్ వర్కింగ్ అన్నమాట.
అదే అడగాల్సింది. అమ్మా మాది మిస్టేక్, సెక్యూరిటీ వాళ్ళని పెట్టలేకపోయాము. ఒక్క సెక్యూరిటీ సార్, రెండు వందల ఎనభై ఐదు ఇల్లు ఉన్న ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఒక్క మనిషి, ఆ అన్ని అపార్ట్మెంట్లకి అదే స్విమ్మింగ్ పూల్. మేము బయట వాళ్ళం సార్, ఏదో విజిటింగ్కి అమ్మమ్మ తాతయ్య దగ్గరికి ఒక్క పూట ఆడుకుంటానని తీసుకెళ్ళాను సార్. ఏ తల్లి అయినా చంపుకోవడానికి తీసుకెళ్తుందా సార్ వాళ్ళ దగ్గరికి? ఏ తల్లి అయినా కన్న తల్లి. పోరాడండి సార్, కాదనట్లేదు. అన్యాయం జరిగిన వాళ్ళ కోసం పోరాడండి సార్. ఇది కూడా కరెక్టే సార్, ఇది కూడా కరెక్టే సార్.
దయచేసి ఇది మాత్రం ఆలోచించుకోండి సార్. ఒక చిన్న పిల్లాడి ప్రాణం, ఇక ఎవరి పిల్లోడు కూడా నష్టపడకూడదు సార్.
ప్లీజ్ ప్లీజ్ తీసేయండి సార్. ఇది కూడా కంటెంట్ యాడ్ చేసుకోండి. మీరు చేసేదే మీ డ్యూటీ.
కంటెంట్ గురించి కాదమ్మా, కంటెంట్
లేదు సార్, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక అల్లాడిపోతున్నాను నేను
సార్ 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 దయచేసి దయచేసి చిన్న పిల్లాడి ప్రాణము దగ్గర దగ్గరగా ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు అవుతుంది ఇప్పటికి. ఇప్పటికీ మాకు న్యాయస్థానం ద్వారా కానీ స్పీడ్ అవుతుంది కానీ డీలే చేస్తున్నారు, చాలా ప్రాబ్లం చేస్తున్నారు సార్.
సార్. పోలీస్ సార్ వాళ్ళు అన్ని చేస్తున్నారు సార్, మా గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు కూడా.
సో నా నా బిడ్డ విషయంలో త్వరగా న్యాయం చేయాలని మా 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 తల్లిదండ్రుల యొక్క నివేదన.
కానీ
ఇంకోటి, ఒక గేటెడ్ కమ్యూనిటీలో మినిమం ఒక ఫెన్సింగ్ అనేది మ్యా మ్యాక్సిమం ఉండాలి.
ఆగండి సార్.
ఒక సీసీటీవీ ఫుటేజ్ అనేది రాంగ్గా వాళ్ళు
సార్ ఇప్పుడు ఏదండి అయ్యా, చూసే వాళ్ళందరూ చూసుకోండి. కానీ ఇప్పుడు వాళ్ళు అనొచ్చు మీ బిడ్డ చనిపోతే మీది రెస్పాన్సిబిలిటీ అని. వేరే బిడ్డ అక్కడ చనిపోకుండా ఉండటానికి మీరు చేసే జాగ్రత్త లేదో అంతకు ముందే చేసి ఉండుంటే నా బిడ్డ చనిపోయేవాడు కాదు కదా. అది నా ఇంటెన్షన్. ఇప్పుడు మీరు కేసు ఏదైనా ఫైల్ అయినా అక్కడ సిస్టమ్ ప్రకారము అవన్నీ కడతారు కదా, జాగ్రత్తలేయో. అదేదో ముందే చేసి ఉండుంటే మిమ్మల్ని చేయమని నేను అడగట్లా, మీ ఇష్టం, కొనుక్కున్న వాళ్ళ ఇష్టం, ఉండే వాళ్ళ ఇష్టం. పొరపాటున మీ స్థలంలోకి వచ్చి నా పిల్లోడిని వల్ల కాట్లో చంపుకున్నానయ్యా, వల్ల కాట్లో చంపుకున్నా నేను.
మూడు సంవత్సరాలు బిడ్డ అండి, మూడు సంవత్సరాలు ఎంతో ఇష్టంగా ఆరాధనగా పెంచుకున్నాము. ఒక్కగానొక్క కొడుకు అండి నాకు వాడు, ఒక్కగానొక్క కొడుకు.
చేతుల్లో పెంచుకున్నానయ్యా, అనవసరంగా తీసుకొచ్చి చంపుకున్నా.
తీసుకెళ్ళి ఆ పాపిష్టి వర్టెక్స్ ప్రైమ్ కమ్యూనిటీలో మేము ఇంత ఇంత ఇలా జరిగిద్దని నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ఆ గేటెడ్ కమ్యూనిటీలో నన్ను ఆపుతారు, సరైన సెక్యూరిటీ ఉందని అనుకుంటే మెయిన్ స్విమ్మింగ్ పూల్ దగ్గర చిల్డ్రన్కి సంబంధించిన ఏ ఒక్క జాగ్రత్త కూడా వాళ్ళు తీసుకోలేదు సార్.
వదిలేండి సార్, ప్లీజ్ సార్, ప్లీజ్. అదే సార్.
ఇది చాలా ఖండించాల్సిన విషయం సార్. చిన్న పిల్లాడి విషయంలో ఏంటంటే అందరి తల్లిదండ్రులు మెయిన్గా ఆలోచించేది ఏంటి, ఒక గేటెడ్ కమ్యూనిటీలో పిల్లల పరంగా సెక్యూర్ ఎక్కువ ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. ఈవెన్ మేము కూడా అదే ఆలోచించాం. ఒక స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు. చాలా అంటే ఇప్పుడు ఒకవేళ తల్లిదండ్రులు ఒక
సార్ మాది తప్పైనా కూడా సెక్యూరిటీ వాళ్ళు ఉండుండే వాడు బతికేవాడని మా ఇంటెన్షన్.
అది ఒక సార్ సార్ ఇక్కడ ఒకటే సార్, ఒక గార్డ్ లేడు, ఒక ఫెన్సింగ్ లేదు, ఒక లాక్ లేదు, ఒక మనిషి లేడు. వేల మంది ఉన్న ఒక వర్టెక్స్ ప్రైమ్ నిజాంపేటలో అంతమంది చూ ఒక్క మనిషి కూడా లేరు.
వాళ్ళ తప్పని నేను అనట్లేదయ్యా, సెక్యూరిటీ వాళ్ళని పెట్టాల్సిన బాధ్యత తీసుకున్న వాళ్ళు ఎవరు
ఆ మనిషి లేకపోవడం వల్ల ఒక సీసీటీవీ ఫుటేజ్ వర్క్ కాకపోవడం వల్ల నా బిడ్డ ఈరోజు చచ్చిపోయాడండి.
సార్? అక్కడ ఉన్న వాళ్ళది ఎవరిది తప్పు కాదు సార్.
ఇంకా అదే సార్ మీకు చెప్పాల్సింది.
ఆ సిస్టమ్ ఎవరైతే సెక్యూరిటీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని తీసుకున్నారో వాళ్ళు అక్కడ ఒకవేళ పెట్టుండి ఉండుంటే ఇలా జరిగేది కాదు సార్.
చచ్చిపోతున్నాను సార్. పోలీస్ స్టేషన్కి ఇదిగో మున్సిపల్
మూడున్నర సంవత్సరం పిల్లోడు పదిహేను నిమిషాలు నీళ్ళల్లో మునిగి పైకి తేలి, మునిగి పైకి తేలి, మునిగి పైకి తేలి చచ్చిపోయి ఉంటే వాడి బాధ మీరు ఒక్కళ్ళైనా చూసే వాళ్ళందరూ ముక్కు మూసుకొని మరో మూడు నిమిషాలు ఉండండి, ముక్కు మూసుకొని ఉండండి మూడు నిమిషాలు.
కోసం అప్లై చేయాలి అని చెప్పి ఫాలోఅప్ చేసుకోవడానికి వచ్చాను సార్. డెత్ సర్టిఫికేషన్ వాళ్ళేమంటారు, మాకు న్యాయం చేయాలి సార్, పనిష్మెంట్ త్వరగా పడాలి సార్. అదే ఛార్జ్ షీట్ వర్టెక్స్ వాళ్ళు కాదు, పోలీస్ వాళ్ళు ఛార్జ్ షీట్ రెడీ చేస్తాము.
నీకు నా బిడ్డ మీ అందరికీ చూసే వాళ్ళకి వినే వాళ్ళందరికీ మూడు నిమిషాలు ముక్కు మూసుకొని ఉంటే మీకు ఆ బిడ్డ బాధ ఒక పర్సెంట్ అయినా అర్థమయ్యిద్ది.
నాకు తెలియదు అండి. వర్టెక్స్ ప్రైమ్ అండి.
వదిలేయండి సార్ ప్లీజ్. Thank you.
Nizampet.